వారాహి నవరాత్రులలో రెండవ రోజు పూజా విధానం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూలై ఆరో తారీఖు శనివారంతో మొదలైనటువంటి ఆషాఢ నవరాత్రులని వారాహి నవరాత్రులుగా మనందరం జరుపుకుంటున్నాము. అలాగే జూలై పదిహేనో తారీఖు సోమవారంతో అయితే ఈ నవరాత్రులు ముగుస్తాయి. తొమ్మిది రోజుల్లో అమ్మవారిని ఏ ఒక్క రోజు పూజించినా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కానీ తొమ్మిది రోజులు చాలా విశేషమైన రోజులు. అమ్మవారికి ఈ వారాహి నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కూడా పూజించడం చాలా మంచిదండి. అలాగే అమ్మవారిని పూజించే క్రమంలో మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని, కోరికని అమ్మవారికి mudupu ద్వారా అమ్మవారికి చెబుతూ దీపాన్ని వెలిగించి పూజించడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. మరి ముడుపుని రెండో రోజు కట్టవచ్చా లేదా అనే విషయాన్ని మీ అందరికి కూడా ఈరోజు పూజా వీడియో ద్వారా షేర్ చేస్తూ రెండో రోజు పూజా విధానం ఎలా చేసుకోవాలనే విషయం కూడా మనందరం తెలుసుకుందాం. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వరాలు జల్లు కురిపించే వారాహిదేవి అమ్మవారి పూజా విధానంలో ఇక రెండో రోజు. వారాహిదేవి అమ్మవారి యొక్క పటం అందరి దగ్గర ఉండవచ్చు, కానీ విగ్రహం కొంతమంది దగ్గరే ఉండవచ్చు. మరి విగ్రహం లేనివారు ఈ విధంగా పసుపు వారాహిగా తయారు చేసుకుని పూజలో పెట్టి పూజించవచ్చు. మేము తేలికగా కలశం అఖండ దీపం లేకుండా వారాహి అమ్మవారిని సపరేట్గా పూజాపీఠాన్ని పెట్టుకుని పూజ చేస్తున్నామండి. మరి మొదటి రోజు మేము పసుపు వారాహి అమ్మవారిని చేసుకోలేదు కదా, మరి రెండో రోజు చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చండి. అమ్మవారిని పూజిద్దామన్న ఆలోచనే గొప్పది. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం ఇలా పసుపు వారాహి అమ్మవారిని కూడా మనం పూజలో పెట్టి పూజ అనేది చేసుకోవచ్చు. అది ఏ రోజు అనేది ఏమీ లేదు. అమ్మవారిని పూజించాలని మీరు ఒక సంకల్పం చేసుకున్నారు చూసారా, ఆ ఆలోచన గొప్పది. అలాగే మనలో చాలామందికి కూడా ఆడవారికి వచ్చే ఇబ్బంది వలన వారాహి నవరాత్రులలో మొదటి మూడు రోజులు లేదా మధ్య మూడు రోజులు, చివరి మూడు రోజులైనా పూజ అనేది చేసుకోవచ్చు. వారాహి నవరాత్రులు అమ్మవారికి రాత్రి వేళ కనుక పూజ చేస్తే చాలా ఇష్టం అండి. అంటే సాయంత్రం వేళ ఆరు గంటలు దాటిన తర్వాత దీపారాధన చేస్తే అమ్మవారు చాలా ఇష్టపడతారు. ఎందుకంటే వారాహి అమ్మవారిని రాత్రి దేవత అని కూడా అంటారు. ఇక అలాగే అమ్మవారికి ఉదయం వేళ, సాయంత్రం వేళ రెండు పూటలు కూడా పూజ అనేది చేయవలసి ఉంటుంది. ఉదయం వేళ లఘువుగా పూజ చేసినప్పటికీ కూడా సాయంత్రం వేళ అమ్మవారికి కుంకుమ పూజ చేయటం లేదా అష్టోత్తరాలు చదవటం ద్వారా అమ్మవారిని పూజించవచ్చు. కామాక్షి దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదండి. మరి ఈ కామాక్షి దీపాన్ని ప్రతిరోజు కూడా శుభ్రం చేయాలని అడుగుతున్నారు. ప్రతిరోజు శుభ్రం చేయాలంటే చేయాలండి. ఉదయం వేళ, సాయంత్రం వేళ దీపారాధన చేసిన తర్వాత మరుసటి రోజు పూజ కోసం ముందు రోజే కామాక్షి దీపాన్ని శుభ్రం చేసుకోవచ్చు. మంగళ శుక్రవారాల్లో అయితే మాత్రం కామాక్షి దీపాన్ని శుభ్రం చేయవద్దు. వారాహి అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. అందుకని ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేయటం, అలాగే ఎర్రటి పూలను పూజలో ఉపయోగించి పూజను చేయటం, అలాగే మీరు ఎర్రటి వస్త్రాలను ధరించి పూజను కూడా చేయవచ్చండి. వారాహి అమ్మవారి నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా వినాయకుని ప్రార్థన చేయవలసి ఉంటుంది. ఉదయం వేళ, సాయంత్రం వేళ పూజ చేయాలి. వినాయకుడికి కూడా చక్కటి పూలతో అలంకరణ, అలాగే అష్టోత్తరము చదవాలి. ఒకవేళ అష్టోత్తరం రానట్లయితే మీ దగ్గర చక్క పువ్వులతోని లేదంటే అక్షంతలతో అయినా సరే ఓం గం గణపతియే నమః అంటూ వినాయకునికైతే పూజ చేయవలసి ఉంటుంది. దీపం, ధూపం, అలాగే అటుకులు, బెల్లము లేదంటే పండ్లు, పాలు ఏవైనా సరే నైవేద్యంగా పెట్టవచ్చు.
మనలో చాలామందికి తెలుసు, mudupu అని అంటే మీ మనసులో ఉన్న సంకల్పం. గట్టిగా ఏదైనా మనం సంకల్పించుకుంటే అది తప్పకుండా నెరవేరుతుందని చెప్తారు కదా. కాబట్టి అటువంటి సంకల్పాన్ని కోరికగా మీరు అమ్మవారి ముందు ఈ ముడుపును కట్టి ధర్మబద్ధమైన కోరికను అమ్మవారు నెరవేర్చాలని కోరుకుంటూ ఈ ముడుపు అయితే కట్టవలసి ఉంటుంది. మరి వారాహి అమ్మవారి ముందు ముడుపు ఎలా కట్టాలి అనే విషయం ముందుగా తెలుసుకుందామండి. అలాగే ముడుపులో ఏమేమి వెయ్యాలి అని తెలుసుకుందాము. అలాగే ఈ ముడుపుని ఉదయం వేళ, సాయంత్రం వేళ అయినా సరే కట్టవచ్చు. మీరు ఎన్ని రోజులు పూజ చేసినా సరే ఆ ముడుపు అనేది పూజలు అలానే ఉంచవచ్చు. మరి ముడుపుని కట్టడం కోసం మనకు ముఖ్యంగా కావాల్సింది ఒక ఎర్రటి క్లాత్ అయితే కావాలండి. ఇలా ఎర్రటి క్లాత్ని తీసుకోవాలి, లేదా పసుపు రంగు క్లాత్ని తీసుకోవచ్చు. ముందుగానే తడిపి ఆరవేసించాలి. తడి అనేది లేకుండా చక్కగా ఆరబెట్టుకోవాలి. ఇక ఈ తీసుకున్న క్లాత్ ఏంటంటే జాకెట్ ముక్కేనండి ఇది, కాబట్టి కొత్తది తీసుకోవాలి. నేను రెండు లేయర్స్గా వేసుకున్నాను. ఇక అలాగే గంధం కుంకుమ బొట్లతో అలంకరణ చేసుకోవాలి. ఓమని మనసులో అనుకుంటూ శ్రీ వారాహిదేవియే నమః అంటూ అమ్మవారి ముందు సంకల్పం చెప్పుతూ మీరైతే ముడుపును కట్టవలసి ఉంటుంది. ముడుపును కట్టేటప్పుడు మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ధ్యానిస్తూ ఈ ముడుపు అయితే కట్టవలసి ఉంటుంది. ఈ ముడుపుని మీరు మగవారు లేదా ఆడవారైనా కట్టవచ్చండి. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి కట్టవచ్చు. మీ మనసులో ఉన్న సంకల్పాన్ని అమ్మవారి ముందు ఉంచడానికి ఎవరైనా ఈ ముడుపును కట్టవచ్చండి. ఎవరి కోసమైనా కట్టవచ్చు. ఇందుకు గాను బియ్యం అయితే వేయవలసి ఉంటుందండి. మూడు గుప్పులు, ఐదు గుప్పులు అలా ఏమి లేదండి. కొంచెం బియ్యం తీసుకోండి. ఇంకా అలాగే పసుపు కొమ్ములు, గుండు వక్కలు, దక్షిణ మీ శక్తి కొలది ఎంత దక్షిణ అయినా సరే అందులో పెట్టవచ్చు. ఇలా పెట్టిన తర్వాత అమ్మవారి ముందు నమస్కరించుకొని ముడులైతే వేసి మూటగా కట్టాలి. ఈ మూటని తొమ్మిది రోజుల పాటు అమ్మవారి దగ్గరే ఉంచాలి. మీరు దేవుని మందిరంలో పూజ చేసినట్లయితే దేవుని మందిరంలోనే ఒక పక్కగా పెట్టుకోండి. మరి ఈ ముడుపు ఎందుకు కట్టాలి అంటే ఏదైనా తీరని కోరిక కోసం అమ్మవారి ముందు సంకల్పించుకుని ముడుపు కట్టవచ్చు. అలాగే ఆరోగ్య సమస్యలకైనా, లేదంటే ఏదైనా భూ తగాదాలు, కోర్టు కచేరీలు, అలాగే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నా కూడా ఈ ముడుపు అనేది అమ్మవారి ముందు కట్టవచ్చు. చాలా విశేషమైనటువంటి ముడుపు కాబట్టి అమ్మవారి ముందు నమస్కరించుకొని ముడుపు అయితే కట్టవలసి ఉంటుంది. ఇలా ముడుపు కట్టి అమ్మవారిని పూజించడం ద్వారా అమ్మవారికి త్వరగా మీకున్నటువంటి సమస్య అనేది తెలుస్తుందని ఒక నమ్మకంగా చెప్తారు. కాబట్టి అటువంటి సమస్య త్వరగా తీరటం కోసం అమ్మవారి ముందు ముడుపు అయితే కట్టవలసి ఉంటుంది. మరి ఇలా ముడుపును కట్టి తొమ్మిది రోజులు పూజ చేసిన తర్వాత ముడుపుని ఏం చేయాలి అంటే శక్తి స్వరూపమైన ఏ అమ్మవారి గుడికైనా సరే ఈ ముడుపును తీసుకువెళ్ళి అక్కడ హుండీలో వేసేయవచ్చండి. లేదండి మా దగ్గర ఉన్నటువంటి గుళ్ళో అయితే అలా కుదరదు, ఒప్పుకోరు అనుకున్న వారు ఎవరైనా సరే తొమ్మిది రోజులు పూజ పూర్తయిన తర్వాత ముడుపు అనేది ఓపెన్ చేసేసి బియ్యం అనేది పరమన్నంగా వండి మీరు ఇంట్లో కుటుంబ సభ్యులందరూ ప్రసాదంగా తీసుకొని అలాగే ఎవరికైనా పంచండి. అలాగే దక్షిణ, పసుపు కొమ్ములు ఇవన్నీ కూడా ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు అక్కడ హుండీలో వేసేయండి. వారాహి అమ్మవారి గుడికి వెళ్ళి దర్శించుకోవాలనుకున్న ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఏమిటంటే, మీలో చాలామందికి తెలుసు కాశీలోని వారాహి అమ్మవారి గుడి ఉందని. అలా కాకుండా ఇప్పుడు మనకి రాజమండ్రి దగ్గర కొవ్వూరులో కూడా వారాహి అమ్మవారి గుడి ఉందండి. మీలో ఎవరైనా అమ్మవారి గుడికి వెళదాం అనుకుంటే మాత్రం మీకు అడ్రస్ డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూడండి.
కొవ్వూరులో వారాహి అమ్మవారి గుడికి వెళ్ళి కూడా నమస్కరించుకుని ముడుపు అయితే అమ్మవారికి చెల్లించవచ్చు. ఈ ముడుపు అనేది వారాహి నవరాత్రులు ఏ రోజైనా కట్టవచ్చు. దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపం మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం అనే జ్యోతిని మనలో నింపుతుంది. అటువంటి దీపానికి చాలా ప్రత్యేకత ఉంది. కాబట్టి ప్రతిరోజు కూడా అమ్మవారికి ప్రత్యేకమైన దీపంతో అమ్మవారిని కొలిచినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. మనం ఎన్ని పూజలు చేసినా అమ్మవారి యొక్క అనుగ్రహం కోసమే కదండి. శీఘ్రంగా అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఇలా వారాహి నవరాత్రుల్లో తొమ్మిది రోజుల్లో కూడా ప్రత్యేకమైన దీపంతో అమ్మవారిని పూజిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. ఈ రోజున అమ్మవారికి తమలపాకు దీపాన్ని వెలిగించాలి. అలాగే ఈ తమలపాకు దీపాన్ని ఉదయం వేళ, సాయంత్రం వేళైనా వెలిగించవచ్చు. వారాహి నవరాత్రులు ఏ రోజైనా సరే తమలపాకు దీపాన్ని వెలిగించవచ్చు. అందుకుగాను మనకు కావాల్సింది ఏమిటి అంటే తమలపాకులు కావాలండి. ఎన్ని తమలపాకులైనా తీసుకోవచ్చు, లేదా ఒక్క తమలపాకు పైన సరే మట్టి దీపాన్ని వెలిగించవచ్చు. తమలపాకు దీపాన్ని అమ్మవారి ముందు ఎందుకు వెలిగించాలి అంటే తమలపాకు సుమంగళికి సూచనగా చెప్తారండి. కాబట్టి సుమంగళి యోగం కోసం కూడా ఈ తమలపాకు దీపాన్ని అమ్మవారి ముందు వెలిగించవచ్చు. తమలపాకులు మనం పూజాది కార్యక్రమాలలో, వ్రతాలలో, అలాగే శుభకార్యాలలో ఎక్కువగా మనం తమలపాకులు అనేది ఉపయోగిస్తూ ఉంటాం. ముత్తైదుకు తాంబూలం ఇవ్వాలన్నా సరే తమలపాకులను ఉపయోగిస్తూ ఉంటాం. అటువంటి తమలపాకులో కాడలో పార్వతీదేవి ఉంటారండి. అలాగే తమలపాకు చివరన లక్ష్మీదేవి అమ్మవారు నివాసం ఉంటారు. తమలపాకు మధ్య భాగంలో సరస్వతీదేవి అమ్మవారు ఉంటారు. ఆ ముగ్గురు అమ్మల యొక్క ఆశీర్వాదం కోసం దీపలక్ష్మిగా అమ్మవారి ముందు ఈ దీపాన్ని వెలిగించడం ద్వారా సుమంగళి యోగం, అలాగే అమ్మవారి యొక్క ఆశీర్వాదము లభిస్తాయి. కలిసం అఖండ దీపం ఆనవాయితీ ఉన్నవారు చక్కగా కలిసం అఖండ దీపాన్ని పెట్టుకుని పూజ అయితే చేయవచ్చండి. కలిసం అఖండ దీపం లేకుండా తేలికగా అమ్మవారిని పూజించే విధానంలో అమ్మవారిని ఈ విధంగా దీపలక్ష్మి రూపంలో పూజించవచ్చు. అమ్మవారికి ఈ రోజున పాలతో చేసిన నైవేద్యం కానీ, లేదా పులిహార, డ్రై ఫ్రూట్స్, ముఖ్యంగా అమ్మవారికి బెల్లంతో చేసిన పానక నివేదన చేయాలి. ఇలా ప్రతిరోజు కూడా అమ్మవారికి బెల్లంతో చేసిన పానక నివేదన చేయవలసి ఉంటుంది. ఈ రోజున అమ్మవారికి పచ్చకర్పూరంతో హారతి లేదా ఆవునేతితో హారతి ఇస్తే చాలా మంచిదండి. అమ్మవారి యొక్క చల్లని చూపు మన కుటుంబం మీద పడాలే కానీ అమ్మవారి యొక్క అనుగ్రహం వలన మన ఇంట ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా దోదిపింజలాగా ఎగిరిపోతాయి. వారాహి అమ్మవారి పూజలు చేసేటప్పుడు ఉపవాసం ఉంటున్నామండి. మరి ఉపవాసం ఉన్నప్పుడు అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకోవచ్చు అని అంటున్నారండి. తీసుకోవచ్చండి, కానీ ప్రసాదాన్ని ప్రసాదంగా తినాలి, భోజనంగా తినకూడదు. అమ్మవారికి పూజానంతరము తప్పనిసరిగా ధూపం అయితే వేయవలసి ఉంటుంది. కొంచెం ధూప్ స్టిక్స్ కానీ, లేదంటే కప్ ధూప్ స్టిక్స్ కానీ, లేదా బొగ్గుల మీద కనుక మీరు సాంబ్రాణి వేసి అమ్మవారికి ధూపం వేస్తే అమ్మవారు చాలా ఉప్పొంగిపోతారండి. కాబట్టి అమ్మవారికి ఎక్కువగా ధూపం వేయడానికి ప్రయత్నించండి. ఉదయం వేళ, సాయంత్రం వేళ కూడా అమ్మవారికి ధూపం వేయవచ్చు. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.